కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరగ ధ్యానంలో ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని తెలుపుకుంటూ ఈ హ్యూమిలిటీ, తగ్గింపులో ఉండే ఔన్నత్యాన్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. క్రైస్తవుడు అంటే ఏంటి? నీ ఇష్టాల మీద కాకుండా దేవుని మీద, చిత్తం మీద ఆధారపడే వ్యక్తినే క్రైస్తవుడు అంటారు. కేవలం వాక్యాన్ని వినేవారిగా కాకుండా పాటించేవారిగా కూడా ఉండాలి. జీవితం ఎంత కష్టంగా ఉన్నా ఎప్పుడు ప్రభునందు ఆనందించేవారిగా ఉండాలి. ఒకవేళ బంధాలు కోల్పోతున్నా దేవుని మాత్రం విడిచిపెట్టకూడదు. ఎంత వింతగా చూసినా మరి దేవుడు చెప్పినను చేస్తూ ఈ లోకంలో ప్రత్యేకమైన వానిగా జీవించాలి. క్రీస్తుని మాదిరిగా చూపించాలి. మనుషులు పెట్టిన ఆచారాలు కాకుండా దేవుని ఆజ్ఞలు మాత్రమే పాటించాలి. నీ స్నేహితుల ముందు లేదా నువ్వు పనిచేస్తున్న ప్రదేశంలో కూడా దేవుని సువార్త చేయడానికి సిగ్గుపడకూడదు. ఈ రకంగా మనం దేవుని క్రైస్తవుడిగా జీవించడం అవసరం. మరి క్రైస్తవ జీవితంలో సమయం పాటించాలి. అందరితో కలిసి ప్రభువుని స్తుతించి మహిమపరచాలి. పూర్ణ హృదయంతో ఆరాధించాలి. దేవుని వాక్యం శ్రద్ధగా విని వివేచించాలి. ప్రార్థనలు ఏకీవించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సంఘ క్రమం పాటించాలి. దేవుడు నీకు అప్పగించిన కృపావరాలు పరిచర్యలు నమ్మకంగా వాడాలి. తోటి సభ్యులకై క్షేమాభివృద్ధికై పాటుపడాలి. సంఘ నాయకత్వాన్ని లోబడాలి. దేవుని సన్నిధిలో ఏకాగ్రతను హరించేది ఏదైనా ఉంటే దాన్ని విడిచిపెట్టాలి. ఆప్యాయంగా చిరునవ్వుతో అందరితో ప్రభు ప్రేమను చూపించాలి. ఒక సేవకునికి వాక్య పరిచర్య, వాక్య జ్ఞానము ప్రసంగం ద్వారా, ఆసక్తి ప్రార్థనలో, భారము ఆత్మ సంపాదనలో, పరిశుద్ధత ప్రవర్తనలో, దైవత్వము దీనత్వంలో, గొప్పతనము తగ్గింపులో, ప్రేమ సత్క్రియలో, సమర్పణ త్యాగంలో, పెద్దరికము సమాధాన పరచుటలో, బలము ఇతరులను బలపరచుటలో, విశ్వాసము వాక్యానికి విధేయత చూపుటలో, వివేకము అర్థం చేసుకోవడంలో, దైవిక మనసు క్షమించుటలో, దర్శనము ఆశయ సాధనలో, శిష్యత్వము తండ్రి చిత్తం నెరవేర్చుటలో, ఓర్పు ఇతరులను సహించుకోవడంలో, కనికరము ఇచ్చుటలో, ఆదరణ ఆపదలో పరామర్శించుటలో, ఈ రకంగా క్రైస్తవుడు సేవకుడు ఉండాల్సిన అవసరత ఉన్నది. మరి అందరూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. పవిత్ర గ్రంథం చదివేవారిగా ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రేమను పంచాలి, అలాగే పొందుకోవాలి. మరి ఫోన్లకు దూరంగా ఉండటం నేర్చుకోవాలి. పరిచర్య భయభక్తితో చేయాలి. మరి తగిన ప్రతిఫలం దేవుని నుండి పొందుకోవాలి. మరి భయము మరి అబద్ధం కంటే, అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వమే గొప్పది. ఒకరి చిరునవ్వు మనకు కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి కన్నీటికి మనం ఎప్పుడు కూడా కారణం కాకూడదు. ఈ రకంగా మనం పవిత్రంగా జీవించడానికి మరి ఇష్టపూర్వకంగా ప్రభువుని సంతోషపెట్టే వారంగా ఉండాలి. మరి ఆకలి తీరేక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలసగా చూడకూడదు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను పొదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు బాగుపడాలని కోరుకునే వారికంటే నీవెక్కడ పడిపోతావో అని బాధపడేవారే ఈ లోకంలో ఎక్కువగా ఉంటున్నారు. జాగ్రత్త పడాలి. సృష్టిలో ఏ తప్పు లేదు, ఉన్న తప్పు అంతా మన దృష్టిలోనే ఉంటుందని గుర్తుపెట్టుకుని మన చూపు సరైనదిగా ఉండాలి. తల్లో ఆలోచనలు మారినంత వరకు తరాలు మారినా తలరాతలు మారవు. మన ఆలోచనల శైలి మనం మార్చుకోవాలి. ఆకలితో ఉన్న కడుపు, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైన మనసు, ఈ మూడు జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. దుఃఖాన్ని డిలీట్ చేయండి, సుఖాలను ఎప్పుడూ ఈసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, దుఃఖాన్ని డిలీట్ చేయాలి. మరి కంప్యూటర్ తెలిసిన వాళ్ళకి ఈ మాటలు బాగా అర్థమవుతాయి. సంతోషాలను సేవ్ చేయండి, బంధాలను రీఛార్జ్ చేయండి, స్నేహాలను డౌన్లోడ్ చేయండి, అతి నిద్రను స్విచ్ ఆఫ్ చేయండి, శత్రువుని అరెస్ట్ చేయండి, ప్రేమను ఇన్కమింగ్ చేయండి, ద్వేషాన్ని అవుట్ గోయింగ్ చేయండి. ఈ రకంగా ఇది చక్కటి మాటలే, అర్థవంతమైన మాటలు. అయితే ఇది నాన్న హ్యూమిలిటీ గురించి చెప్పాలని కోరుకున్నానండి. దేవుడు మనల్ని హెచ్చించే ముందు దీనత్వం కూడా నడిపిస్తాడు. ఆ దీనత్వం మనల్ని ఆత్మీయంగా హెచ్చింపబడే స్థాయికి తెస్తుంది. మరి సామెతలు సొలొమోను రాసిన 18:12లో ఘనతకు ముందు వినయం ఉండను, వినయానికి ముందు శ్రమ వేదన వస్తాయి. చాలాసార్లు గర్వం రాకూడదు. మరి కీర్తనలు 75:6-7లో తూర్పు నుండి ఎక్కడైనా ఘనత కలగదు, ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును. మరి ఈ మాటల్లో కాకుండా యెహెజ్కేలు కూడా ఘనమైన చెట్టు నీచమైనది గాను నీచమైన దాన్ని ఘనంగాను చేయగల దేవుడు. యెహెజ్కేలు 17:24 పచ్చని చెట్టును ఎండగొట్టి ఎండిన చెట్టును విస్తరింపచేస్తాడు, వికసింపచేస్తాడు. నేను నెరవేరుస్తా అన్నాడు. దేవుడు ఏదన్నా చేయగలడండి. ఆయన గర్వము అహంకారం ఆయనకు నచ్చదు. దేవుని మహిమ దోచుకోకూడదు. నెబుకద్నెజరు ఏం చేశాడు? గడ్డి వేశాడు. తర్వాత పశ్చాత్తాపడిన తర్వాత హెచ్చింపబడ్డాడు. యాకోబు 4:10లో ప్రభు దృష్టికి తగ్గించుకోవాలి, అప్పుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఇవన్నీ దేవునికి మహిమ చెల్లించడానికి కారణాలు కాగలవు. ఫిలిప్పీ 2:3-4లో ఇది చాలా ముఖ్యమైన వాక్యం. స్వార్థంతో ఉండకూడదు, అహంభావంతో ఉండకూడదు. మరి స్వార్థం చూసుకోక ఉపకారులై ఉండాలి. వినయంతో ఇతరులు అధికంగా భావించుకోవాలి. నేనే సంపద గలవాడిని, అందగాడిని అనే గర్వం ఉంటుంది. ఆఫీస్లో మంచిగా ఉన్నా అనే గర్వం కూడా వస్తుంది. మరి ఒక ఆయనట అంటే ఇంజనీర్ గారు కొత్త మోడల్లో ఒక కారును తయారు చేసి షోరూంలో పెడదామని దాన్ని గొడవల్లో పెట్టుంచాడంట. అది ఎలా తీయాలని చూస్తే అది డోర్ కొంచెం పెద్దదయిందంట. అది ఎలాగా బయటికి తేవాలా అని ఆలోచిస్తూ అయ్యో తేలేకపోతున్నా అని బాధపడుతుంటే అందరూ ఏయో ఐడియాస్ ఇచ్చారట. ఆ టాప్ తీసేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని. ఆ పక్కనే ఉండే ఆ గేట్ మ్యాన్ ఉండి, అయ్యా నేను ఒక మాట చెప్తే మీరు వింటారా అంటే ఒక్క మాట సలహా ఇస్తాను అని చెప్పాడంట. ఏంటి అని చెప్తే, మీరు టైర్లో ఉండే గాలిని కొన్ని అంగుళాలు కొంచెంగా తగ్గించేసేసి దాన్ని బయట తెచ్చాక మళ్ళీ ఆ గాలి కొట్టించేసేయండి, అప్పుడు సరిపోద్ది కదా అన్నాడట. అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారట. నిజంగా దీన మనసుగా పేదవాడిగా ఉండొచ్చు, కానీ దేవుడిచ్చిన జ్ఞానం, అది ఉపయోగించిన అనుభవాన్ని బట్టి ఆయనకి ఎన్నో బహుమతులు ఇచ్చారట. కాబట్టి మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, తృణీకరించకూడదు. మరి గర్వానికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టే కదా అక్కడ దేవదూత కూడా లూసిఫర్గా మరి గర్వం బట్టి తోసివేయబడింది కదా. కాబట్టి క్రీస్తు దీనుడిగా ఈ లోకంలో జన్మించాడు. వినయం గల వారి మధ్య నివసించడానికి పశువుల పాకను ఎన్నుకున్నాడు. దీనమైన స్థితిలో శిష్యుల పాదాలు కడిగాడు. ఇవన్నీ ఇంకా తలంచుకుంటే తగ్గింపు ఎంత అవసరమో అర్థమవుతుంది. మరి ఆత్మ విషయమై దీనులు ధన్యులు. ఎంత చక్కటి మాట అండి. ఫస్ట్ కొండ మీద ప్రసంగంలో చెప్పిన మొదటి మాట, ఆత్మ విషయం దీనంగా ఉండాలి, అప్పుడు ధన్యులు, అప్పుడు దేవుని రాజ్యం వారిది అన్నాడు. చిన్న బిడ్డల వంటి మనసు, గొప్ప హృదయం జీవించమన్నాడు. మరి ఫిలిప్పీ 2:8 మీ వినయం గలవారే క్రీస్తు మరి మరణం పొందినంతగా విధేయత చూపిన క్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి యాకోబు పత్రికలో కూడా మన జీవితం ఎలాంటిది, పొగమంచు వంటిదే కదా. మరి హిట్లర్ ఎంత భయంకరంగా యూదుల్ని మరి చంపాడు, హింసించాడు, కానీ చివరికి ఆత్మహత్య చేసుకుని భ్రష్టుడైపోయాడు కదా. పౌలు గలతీ 6:2-4లో ఒకరి భారం ఒకరు భరించాలి. మరి ఏమీ లేనివాడు ఎన్నో గొప్పవాడని భావిస్తే మరి మరి మోసం పంచుకోకుండా చూసుకోవాలి, మోసం చేయకుండా చూసుకోవాలి. మరి ఎవరికాళ్ళు పరీక్షించుకోవాలి, గర్వంగా ఉన్నామా వినయంగా ఉన్నామని. మనలో కొంతమంది ఇతరులు పోల్చి చూస్తే నేనే గొప్పని గర్వం ఆలోచనతో ఏనాడు ఉండకూడదు. విశ్వాసులుగా ఉండేవారు తగ్గించుకోవాలి. ఒకసారట సాలిపురుగును పట్టు పురుగు మాట్లాడుకున్నాయట. సాలిపురుగు పట్టు పురుగును చూసి గూడు కట్టుకుంటకు నీకు ఎంత టైం పడుతుందమ్మా పట్టు పురుగా, నేను చూడు 5 నిమిషాలు ఒక రోజులో గబగబగబా నేను అల్లేస్తున్నాను, నాకు చక్కటి గూడు కట్టేసుకుంటున్నాను కదా, నీవేంటి ఇంత టైం తీసుకుంటున్నావు, ఇంత సోమర్థంగా ఉంటున్నావు ఏంటని చాలా నిందించిందట. అరే సరే సాలిపురుగా, నువ్వు గూడు నిర్మించినా ఒక్కసారి చీపురుతో దులిపేస్తే ఒక్కసారి పాడైపోద్ది, ప్రజలు పడేస్తారు. నా పట్టుని ఎంతో ఇష్టంగా కోరుకుని మేలు వస్త్రాలు చేశాక అది ఎంతగానో ఉపయోగకరంగా ఎంతో కాలంగా దాన్ని వాడుకోవడానికి ఉపయోగించుకుంటారమ్మా, నేను ఉపయోగపడుతున్నాను అని చెప్పాక సిగ్గుపడిందంట. నిజమే, కొందరు అతిశయంగా మాట్లాడటం చేత అయిపోద్ది. అయితే మనం తొందరపాటు ఉంటుందా? మరి మనం దేవుని యొక్క నియమం పాటించాలి. ప్రతి వ్యక్తి పరీక్షించుకోవాలి. ఎఫెసీ 4:29లో నీ సంభాషణలో దుర్భాషలు రానియకూడదు, మేలుకరమైన మాటలే మాట్లాడాలి, డంబపు మాటలు తగవు. ప్రతి వ్యక్తిలో గర్వం తొంగి చూస్తుంది కనుక జాగ్రత్త పడాలి. మీ మాటలు వినేవారికి దయ మృదువుగా ఉండాలి, తగ్గింపుగా ఉండాలి. మరి నేను గొప్ప అనే భావం ఉండకూడదు. మరి గర్వపు ఆలోచనలు తీసివేయమని దేవుని ప్రార్థించాలి. ప్రతి వ్యక్తి గలతీ 6లో కూడా 4లో మనం పరీక్షించుకోమని పదే పదే చెప్తున్నారు. మరి మరి గర్వ గర్వం పనికిరాదు. మరియ చూపిన వినయం ఎంతో గొప్పది కదా. లూకా 1:46 ఎంత చక్కటి మాటలందండి. ఆయన దాసురాల్ని దీన స్థితిని కటాక్షించాడంది. దాసురాన్ని తగ్గించుకుంది, దీనస్థితి కటాక్షించాడని ఒప్పుకున్నది. ఏమి లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది, నిండు విస్తరి అడిగి ఉంటుంది అంటారు కదా. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించుకుంటాడు. ఒక సందర్భం చూద్దాం. 1 రాజులు 22:5లో యెహోషాపాతు మరి దేవుని ఎడల విచారం చేద్దాం రండి, అహంభావము వినయం మనసు వ్యతిరేకం కదా, వినయంతో తగ్గించుకుని ఎవరైతే ఏ దేశమైతే ప్రజలు తమ్మును తాము తగ్గించుకుంటారో వాళ్ళని దృష్టిస్తానని ప్రభు చెప్పాడు. వినయం గల మనసు దేవుని నుండే మనకు వస్తుంది కనుక అటువంటి వినయం గల మనసును మనం కోరుకుందాం. ప్రార్థన చేయితే అద్భుతాలు జరుగుతాయి. అహంభావము నేను అనే భావం కలిగి ఉండకూడదు. గర్వం నాకు విరుగుడు వినయము. అహంభావం అనగా తానే ఇతరుల కంటే అధికుడు ఎంచుకోవడం. నాలో ఆస్తి, అంతస్తు, డబ్బు అని ఆలోచించే వారిని గర్విష్ఠులు అంటారు. పై కనిపించే లక్షణము. మరి న్యూ టెస్టిమెంట్లో గర్వం అనే పదానికి నెగిటివ్గా మనం మరి ఏ పదం వాడారు? వినయం అని వాడుతున్నాం. 2 తిమోతి 3:2లో మనుషులు స్వార్థపరులు, దూషకులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, తల్లిదండ్రులకు అవిధేయులు. మరి వినయం అయితే హ్యూమిలిటీ, అది మనకు ఉండాలి. ఇతరుల పట్ల నమ్రతగా గౌరవభావంతో జీవించాలి. మరి వినయంగా ఉంటే చేతకాని వారు అనుకుంటారు కొందరు. వంగి వంగి దండాలు పెడతారే కానీ లోపల ఎంతో కపటంగా ఉంటుంది. ఆషాఢభూతి వేషాలు వేస్తారు. అది కాదు, వినయంతో నిజాయితీగా పైకి ఎలా లోపల ఉన్నామో పైకి కూడా అలాగే ప్రవర్తించడం నేర్చుకోవాలి. వాక్యానుసారంగా వినయం గలవారు ప్రశంసలు కోరుకోరు. ఎవరైనా నింద వేస్తే ఎలాగైనా ప్రతీకారం చేయాలని ఆశిస్తారు. గర్వహృదయాలు ప్రవేశిస్తారు. సమయం రాని నా సంగతి వాళ్ళ సంగతి నేను చూస్తాను అని పంతంగా ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళని ప్రోత్సహిస్తారు కొందరు బిడ్డల్ని. అది చాలా తప్పు. మనం ఎంతో తగ్గింపుకోవాలి. ఇతరులను మన పిల్లల పొరపాటు ఉంటే ఇతరుల ముందు ఒప్పుకోవాలి. మన ఇంట్లో కూడా ఒకరికొకరు తప్పులు చేస్తే భార్య భర్త, భర్త భార్యలు, బిడ్డలు ఒకరికొకరు ఒప్పుకొని ఏ రాత్రి ప్రార్థనా సమయంలో తగ్గించుకొని సరి చేసుకొని సమాధానంతో నిద్రపోవాలి. అది మన విశ్వాసంగా చేయాల్సిన పని. అయితే సామెతలు 19:11లో ఒక సుబుద్ధి అతనికి దీర్ఘశాంతం ఇస్తుంది, తప్పులు క్షమిస్తే అతనికి ఘనత ఇస్తుంది. ప్రతీకారము తీర్చుకోరాదు, ద్రోహం ఉపేక్షించాలి. ఎవరన్నా ద్రోహం చేస్తే తిరిగి చేయకూడదు. చూసి చూడనట్టుగా విని విన్నట్టుగా ఉండాలి. తగ్గితే నెగ్గుతాం. ఈ మాట బాగా అలవాటు చేసుకుందాం. తగ్గితే నెగ్గుతాం. లూకా 14:7 నుంచి మరి క్రీస్తు ఒక చక్కటి ఉపమానం చెప్పారు. ఏంటంటే, మరి నువ్వు విందుకు ఎవరైనా పిలిచారు అనుకోండి, నువ్వు ముందే పెద్ద పెద్ద సీట్లో కూర్చున్నావు అనుకోండి, ఎవరన్నా ఇంకా పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, నువ్వు లేదు ఇక్కడ కాదు ఈ స్థలం, నువ్వు కూర్చో అక్కడ కూర్చో అని మనం తక్కువ స్థలం కూర్చోబెడితే ఎంత అవమానం. అలా కాకుండా ముందే కనుక తక్కువ స్థలంలో కూర్చున్నావంటే ఆ యజమాని వచ్చినప్పుడు నువ్వు అమ్మ నువ్వు ఇక్కడ కూర్చున్నావేంటి అని పై స్థలంలో కూర్చోబెట్టినప్పుడు మనకు అందరి ముందు ఘనత వస్తుంది. కాబట్టి తగ్గించుకుని ఉండటానికి క్రియాపూర్వకంగా మరి చూపించడానికి సహాయపడాలి. ఒకసారట యుఎస్ఏ అందరి ప్రెసిడెంట్స్లో చాలా పేరున్నవాడే అబ్రహం లింకను. చాలా పేదవాడిగానే ఉండేవాడట బాల్యంలో. అయితే గొప్ప ప్రధాని, ఆయనకు మంచి పేరుంది. ఒకసారట అందరికీ డిన్నర్ ఇచ్చి అందరూ చక్కగా తింటున్నారంట. ఆయన కూడా ఒక టేబుల్లో చక్కగా తింటుంటే ఆయన ఎట్లా అవమానపరుద్దాం అని ఎప్పుడు చూసేవాళ్ళట కొందరు. ఒక పెద్ద ఆఫీసరు ఒక ఆయన పక్కనే భోజనం చేస్తూ, హలో హలో, ఈ అబ్రహాం లింకన్ గారి నాన్నగారు ఏం చేసేవాళ్ళు తెలుసా, వాళ్ళ బాల్యం ఎట్లాంటిదో తెలుసా అని ఆర్మీ ఆఫీసరు ఎంతో గతంలో వీళ్ళ నాన్న బూట్లు తయారు చేసేవాడు. అబ్రహాం లింకన్ నాన్న ఈ ప్రెసిడెంట్, ఇప్పుడు ప్రెసిడెంట్ నాన్న బూట్లు తయారు చేసేవాడని పదే పదే రెట్టించి చెప్పాడట. అప్పుడు ఆయన, అయ్యా సార్, చిన్న పొరపాటు, మా నాన్న మరి బూట్లు తయారు చేసేవాడు కాదండి, మా నాన్న పాడైన బూట్లు కుట్టి బతికేవాడు, అది పాడైన బూట్లు కుట్టేవాడు, మీ బూట్లు కూడా ఏమన్నా పాడైతే నేను ఇప్పుడు కుట్టాను కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పాడటండి. చూసారా ఆ తగ్గింపు, గతం గుర్తు చేసి గర్వం రాకుండా చేశారు నన్ను అని ఆయన తిట్టకుండా అభినందించాడటండి. ఆ మనసు ఎంత మంచి మనసు అండి, భక్తి గల వాళ్ళకి అటువంటి మనసు ఉంటుంది. తర్వాత సెయింట్ అగస్టిన్ కూడా మాటల్లో గర్వం గురించి చెప్తూ, మరంట గర్వం అనేదట దేవదూతలు సహితము సైతాన్లుగా మార్చేస్తుందట. అదే కదా సైతాను లూసిఫర్గా మారిపోయింది, దేవదూతే కదా ఒకప్పుడు. అది దేవదూతలో సైతాన్లుగా మార్చేసేది గర్వం. అట్లాగే వినయం అయితే మనుషులను దేవదూతలుగా మార్చేస్తుంది. అంత క్రీస్తు స్వభావం తెలిసేవారుగా చూస్తుంది. వినయంతో జీవించేవారిని దేవుడు హెచ్చిస్తాడు. వినయం గలవారు మనుషుల దృష్టిలో దేవుని దృష్టిలో విలువైన వారిగా ఎంతో ప్రశంసలు పొందుతారు. బహుమతులు ఇచ్చేవారి కంటే వినయం గలవారిని ప్రజలు చాలా మెచ్చుకుంటారు. చేసే పనులన్నీ వినయంతో చేయాలి. వినయం వల్ల క్రీస్తు మన్ననలు పొందుతాం. కృప పొందిన వారుగా, వినయం పొందేవారంగా, విధేయత దీనత్వం గలవారే, కృప పొందిన వారే వినయము విధేయత దీనత్వం గలవారుగా ఉంటారు. ఎంత ధనికులైతేనా వినయంతో జీవించడం నేర్చుకోవాలి. వినయం గల వారికి దేవుడు తన రహస్యాలు వివరిస్తాడు. దీనతో బ్రతికే వారికి దేవుడు మన భవిష్యత్తు తెలియజేస్తాడు అని గ్రహిస్తాం. చాలామంది భక్తులకి ఎన్నో విషయాలు దేవుడు బయలుపరుస్తూనే ఉంటాడు. ఏ మార్గంలో నడవాలో చూపిస్తాడు, ఎవరు చేసుకోవాలో చూపిస్తాడు. ఎన్ని సాక్ష్యాలు ఎంత స్పష్టంగా నేను చూడగలిగానండి. క్రీస్తు వినయం గల వారిని ఆరాధనగా మరి వాళ్ళ ఆరాధనని అంగీకరిస్తాడు, వారి ప్రార్థనలు కూడా అంగీకరిస్తాడు. మనలో ఏదైనా పాపం దాగుంటే కూడా ప్రార్థనలు జవాబు పొందలేమని గుర్తుంచుకుని దాన్ని సరిచేసుకున్నప్పుడు ప్రభు మన ప్రార్థనలు ఆలకిస్తాడు. నీతిమంతుల ప్రార్థనలు ఆయన ఇష్టపడతాడు. కయీను గర్వంతో బలిస్తే అది ఇష్టపడలేదు. వినయంతో ఇచ్చిన బలి హేబెలు ఒప్పుకున్నాడు. అదే వారికి అసూయ కారణమైంది కదా. దేవుని ప్రార్థించినప్పుడు వినయంతో ప్రార్థించాలి. మరి ప్రపంచంలో జీవిస్తూ దీనతో జీవించి వినయం గల వారు పేదవాళ్ళుగానే ఉంటారు, ఆకలితో ఉంటారు అనుకుంటాం. కానీ సామెతలు 22:4 చక్కటి వాగ్దానం ఉంది. యెహోవా భయభక్తులు కలిగి ఉండుట దీన స్వభావము ఐశ్వర్యము కలిగిస్తుంది, ధనము ఇస్తుంది. అదే రెండు లభిస్తాయట. ఐశ్వర్యము ధనం ఇస్తాడు, దీన స్వభావం కలవారికి హెచ్చిస్తాడు. దీనిలో నమ్ముకుంటే అందుకే సన్యాసులుగా జీవించడం కాదు, మనలో శాంతి సమాధానము దేవుడు నెలకొల్పుతాడు. కొందరికి డబ్బు ఉండొచ్చు కానీ ఆనందం ఉండకపోవచ్చు. సారెపతు విధవరాలు ఎవరిని ఆశ్రయించింది? ప్రవక్తను ఆశ్రయించింది తన బాధలు. మరి దినవృత్తాంతంలో 20:20లో మీ దేవుడైన యెహోవా నమ్ముకొనుడి, అది అక్కడ చక్కటి వాగ్దానం ఉందండి. దైవ సేవ చేసే వాళ్ళని మనం గౌరవించాలి. వాళ్ళు అయోగ్యులుగా ఉంటే గమనించుకోవాలి, కానీ మన నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళని మనం గౌరవించడం మనకు ఆశీర్వాదం. నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, ప్రవక్తలు నమ్మితే అభివృద్ధి పొందగలరు. అది నిజంగా అక్షర నిజమండి. చిన్నప్పుడు మా అమ్మ భక్తులందరినీ గౌరవించేది, అందరినీ ఆహ్వానించేది. మరి భక్త్ సింగ్ గారు కూడా మా ఇంటికి వచ్చారు ఉయ్యూరు వచ్చినప్పుడు. లారెన్ గారు వచ్చారు. మరి కుమార్ చౌదరి గారు, చౌదరి గారి మనవడు, మేము మరి అందరూ ఎంతోమంది మరి దేవుని సేవ చేసేవాళ్ళు, పిఎల్ పరంజిత్ గారితో పరిచయం. ఈ రకంగా మా అమ్మ తక్కువ చదువుకున్నా సరే గొప్ప భక్తులతో ఉండటం బట్టి మా కుటుంబంలో కొంచెమన్నా మేమందరం కూడా కొద్ది భక్తినన్నా మేము అందుకోవడానికి ప్రభు మాకు మహాకృప చూపించారని నేటికి స్తుతిస్తాము. ప్రభు మరి చక్కటి భక్తుల యొక్క అనుభవాలు, దీవెనలు మా కుటుంబం పట్ల ఉండటం దేవుని మహాకృప నేను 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 సంతోషంగా చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, దీన స్వభావము కలిగి ఉండుట ఎంతో గొప్ప ఘనత ఇస్తుందని మాత్రం మనం నమ్ముకోవాలి. సారెపతు విధవరాలు పట్ల తన అవసరాన్ని తీర్చి మరి దావీదు గిన్నె నిండి పొర్లుతుంది అన్నాడు. అంటే గిన్నె నిండిపోయి పొర్లుపోవడం అన్నమాట, పొంగి పొర్లటం. మరి యేసు యొక్క మరణ దీనత్వం, క్రీస్తు తగ్గింపు ఉంది, క్రీస్తు మాదిరి విలువైంది, వెంబడించడం మనకు అవసరం. క్రీస్తు ఈ దీనిలో కృప ఇచ్చేవాడు. మరి క్రీస్తుని బోధకుడు పిలుస్తాం కదా, ఆయన మంచి బోధ చేసే మంచి సుమాత్రికను చూపించిన గొప్ప వినయం గల దేవుడు మనకి. యోహాను 13లో కూడా ఉంటుంది. మరి శిష్యుల పాదాలు కడిగాను కదా, అట్లే మీరు చేయాలంటే, అంటే మరి గబగబా గిన్నె తీసుకొని కడగమని కాదు, కానీ అంతగా తగ్గింపు కావాలని మాత్రం ప్రభు కోరుకున్నాడు. ఈ రకంగా తగ్గింపు ద్వారా ఉండే దీవెనలు మనం పూర్తిగా పొందుకోవాలి. ఆయన చిత్తంలో మనం సంపూర్ణంగా లోబడి తగ్గింపుతో జీవించటం, తగిన సమయంలో హెచ్చిస్తాడనే నమ్మకంతో విశ్వాసంతో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించగాక. ఇదనం చెప్పిన విషయాలన్నీ విలువైన తలంపులండి. అవన్నీ పదే పదే విని ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హులంగా ఉందాం. మరి అందరినీ దేవుడు దీవించుగాక. ఆమేన్.